పాలు పంచుకుంటున్న గౌరవ ఉన్నత అధికారులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డిసెంబర్ 8, 9 అంటే డే ఆఫ్టర్ టుమారో నుంచి 2 డేస్ గ్లోబల్ సమ్మిట్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక రంగాల్లో దిగ్గజాలని ఈ కార్యక్రమానికి ఆహ్వానించడమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గడిచిన ఈ 2 సంవత్సరాలలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు 2034 2034 ఒక డివిజన్గా, 2034 నుంచి 2047 వరకు రెండొక సెక్టర్గా, ఓవరాల్గా ఈ రాష్ట్రం ఆర్థికంగా అన్ని రంగాల్లో అచీవ్ చేసుకునే ఒక టార్గెట్ని పెట్టుకొని 2037 వరకు $1 ట్రిలియన్ స్కోప్తో, 2047 $3 ట్రిలియన్ స్కోప్తో, అలా లాంగ్ విజన్తో ఇది ఒక భారతదేశంలోనే ఒక రాష్ట్రంతో కంపారిజన్ కాకుండా ప్రపంచ దేశాలతో కంపారిజన్ చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ఈ గ్లోబల్ సమ్మిట్ని ఇక్కడ ఏర్పాటు చేసిన సంగతి మీకు తెలియంది కాదు. దీంట్లో భాగంగా ఈ 2034కి సంబంధించిన సెక్టార్లలో ఏ సెక్టార్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయబోతున్న కార్యక్రమాలని, 2047కి పీక్లో ఎలా ఎలా ఏ ఏ సెక్టార్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనలు, వ్యూహాన్ని దేశ ప్రజలకే కాకుండా ప్రపంచంలో ఉండే దిగ్గజాలకి
ఇదంతా వాకింగ్ ఏరియా మనం పేవర్డ్ బ్లాక్స్ చేసాం సార్. సో ఇక్కడ నుంచి ఇది డైనింగ్ ఏరియా సార్. ఇటువైపు ఇటు విఐపి డైనింగ్ ఏరియా ఈ విగ్రహానికి ఎదురుగా వస్తుంది. ఇక్కడ ఇప్పుడు అవసరం లేదు సార్. అదే ర్యాంప్ ఉంది కాబట్టి ఇటువైపు మెట్లు ఉన్నాయి.
కార్పెట్స్ మీదనే పార్టీ
అండ్ దుమ్ము కూడా రావద్దని ఈ ఎదురుగా మనం.
ఇక్కడ రోడ్డు ఎంట్రీ దగ్గర నుంచి వాళ్ళని డైరెక్షన్స్ నోట్ చేసుకోండి. దీంట్లో.